ఎవరైతే రక్తహీనతతో అలాగే బలహీన పడిపోయి రక్తం తిరిగి వృద్ధి చెందాలి అంటే, జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. వందే వందారు మందారం ఇందిరానంద కందళం అమందానంద సందోహం బంధురం సింధురాననం. మా తల్లిదండ్రులకి, పెద్దలకి, గురువులకి పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను మహా అద్భుతంగా రక్తం తిరిగి వృద్ధి చెందేటువంటి అద్భుతమైన యోగాన్ని. గోధుమలు ఏదైతే మనం వీట్ తీసుకుంటామో దానితో ఏ విధంగా చేయాలి ఇప్పుడు మీకు చెప్తాను. ఇవి ఒక రోజు నానబెట్టినటువంటి గోధుమలు. వీటిని ఏం చేయాలి అంటే ముందు రోజుగా ఒక గుప్పెడు గోధుమలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఇలా మీరు చూస్తే ఇక్కడ గడ్డి ఉంది చూసారా, దీన్నే గోధుమ గడ్డి అంటారు. మీకు మొదల నుంచి చూపిస్తా, చూసారు కదా, ఇది గోధుమ నుంచి వచ్చినటువంటి మొలక. ఇదే మీకు రక్తంలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలను మహా అద్భుతంగా చూసారా, ఇందులో ఉన్న శక్తి అంతా కూడా ఈ గడ్డి రూపంలోకి వచ్చేసింది. దీన్నే గోధుమ గడ్డి అంటారు. మీరు దగ్గర నుంచి చూసినట్లయితే చూసారు కదా, మొలకలు వస్తూ ఉన్నాయి. వీటిని మన ఇంట్లో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాల్లో లేకపోతే మట్టి తీసుకుని వచ్చి ఇలా కుండీల్లో కూడా మీరు పెంచుకోవచ్చు. ఈ గోధుమ గడ్డే మహా అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. దీన్ని ఏం చేయాలి అంటే ఒక రోజు నానబెట్టినటువంటి గోధుమలని తీసుకొని వచ్చి మట్టి తవ్వి అందులో ఈ గుప్పెడు గోధుమలను కూడా వెయ్యండి. వేసిన తర్వాత మట్టి కప్పిపెట్టేయండి. కప్పెట్టిన తర్వాత వాటర్ చల్లండి. రోజు ఇలా వాటరింగ్ చేస్తూ ఉంటే, ఏ విధంగా నీళ్లతో తడుపుతూ ఉంటే ఏమవుతుందంటే ఈ గోధుమలు మొలకెత్తడం మొదలవుతాయి. వారం రోజులు ఈ విధంగా గడ్డి వస్తుంది. దీన్ని మీరు ఏం చేస్తారంటే సమూలంగా వేళ్లతో సహా తీయాలి. చూసారు కదా, వేళ్ళు కూడా ఉన్నాయి. వేళ్లతో సహా ఈ గడ్డిని తీసిన తరువాత బాగా ఈ అడుగున్నటువంటి వేళ్లను కూడా కడిగేయండి. కడిగేసిన తర్వాత వేళ్లతో పాటు ఒక కలవంలో వెయ్యండి. వేసి ఏం చేయాలి అంటే బాగా నూరాలి. నూరితే మీకు ఏమవుతుందంటే ఈ విధంగా పచ్చని ద్రావకం తయారవుతుంది. మహా అద్భుతంగా, ఎంతో అద్భుతంగా మీ రక్తంలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలను, ఇమ్యూనిటీ పవర్ని ఎంతో అద్భుతంగా పెంచుతుంది ఇది. మరి దీనిని ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా నూరుకున్న తరువాత దీన్ని ఏం చేయాలంటే ఒక పల్చటి బట్టలో వడకట్టుకోవాలి. దీనిని చూసారా ఎంత చక్కగా పచ్చగా ద్రావకం తయారైందో. ఎవరైతే రక్తహీనతతో అలాగే బలహీన పడిపోయి రక్తం తిరిగి వృద్ధి చెందాలి అంటే సంచి నిండా నీళ్లు తీసుకొని ఒక కన్నం పెడితే ఏ విధంగా బయటికి వస్తూ ఉంటుందో అంత పుష్కలంగా ఈ ఈ రక్తం అనేది మన శరీరంలో వృద్ధి చెందుతుంది. ఎంత బాగా వృద్ధి చెందుతుందన్నా మహా అద్భుతంగా వృద్ధి చెందుతుంది. దీన్ని ఏ విధంగా తీసుకోవాలి అంటే ప్రతిరోజు కూడా కనీసం మీకు పదిహేను నుంచి ఇరవై అంటే ట్వంటీ ఎంఎల్ రసాన్ని తాగండి. తాగిన తరువాత మంచినీళ్ళు సేవించండి. రోజుకు ఒకసారి ఈ విధంగా సేవించాలి. నలభై ఒక్క రోజుల పాటు మండలం కాలం పాటు ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ ఎవరైతే క్యాన్సర్ తదితర తరువాత జ్వరాలు వచ్చి రక్తంలో ఉన్నటువంటి శక్తిని కోల్పోతారో తిరిగి రక్తాన్ని పుష్కలంగా తిరిగి తెచ్చేటువంటి.